ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రావణ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఆరాధన, లలితాదేవి పున్నమి పారాయణం చేసేవాళ్ళు ఈసారి క్షీరదీపాన్ని కూడా తప్పనిసరిగా వెలిగించండి. ఈ రోజు క్షీరదీపాన్ని ఏ రకంగా వెలిగిస్తే ఆ లలితాదేవి కృపతో పాటు ధనలక్ష్మి యొక్క కరుణ కృపా కటాక్షాలు మనకి సిద్ధిస్తాయి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ క్షీరదీపం మనం ఎందుకు వెలిగించాలి అంటే, అమ్మవారు మనకి క్షీర సముద్ర తనయ. క్షీర సముద్రం అంటే పాల సముద్రం నుంచి అమ్మవారు ఉద్భవించారు. ఆ శ్రీమన్నారాయణుడు శేషతల్పంపై పవళించి లక్ష్మీ సమేతుడై ఆయన ఉండేది కూడా క్షీర సముద్రంలోనే. అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు మెట్టినిల్లు రెండూ కూడా ఆ క్షీర సముద్రమే. అంటే అమ్మవారికి ఎంత ప్రీతికరమో ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి క్షీరంతోటి మనము ఈ రోజున దీపం పెడుతున్నాము అంటే ఆ దీపం అమ్మవారికి ఎంత ప్రీతికరమైందో ఇష్టమైందో మీకు తెలుస్తోంది కదా. మరి ఈ దీపాన్ని పెడితే మనకి కలిగే ఫలితాలు ఏంటి అని ముందు తెలుసుకుంటే మీరు అప్పుడు ఆ దీపాన్ని మీరు మనస్ఫూర్తిగా భక్తితో పెట్టగలరు. ఎవరైతే మనశ్శాంతి లేకుండా నిత్యం అశాంతితోటి బాధతోటి ఏదో ఒక దిగులుతోటి బాధపడుతూ ఉంటారో, అలాగే ఎవరైతే కష్టాలలో కొట్టుమిట్టాడుతూ దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు అందరూ కూడా ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. మరి ఈ దీపాన్ని ఏ రోజున వెలిగించాలి అంటే మీరు ఈ దీపాన్ని ప్రతి శుక్రవారం రోజున వెలిగించవచ్చు. అలాగే నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి, వైశాఖ మాసం, కార్తీకం, శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఇలాంటి విశేషమైన మాసాలలో వచ్చే పౌర్ణమి రోజున వెలిగిస్తే ఇంకా విశేషమైన ఫలితాలు మనకి లభిస్తాయి. శుక్రవారం వెలిగిస్తూ ఉంటే కనుక ఇది శుక్రహోరాలో అంటే ఉదయం సుమారుగా ఆరు గంటల నుండి ఏడు గంటల ప్రాంతంలో మీరు వెలిగించాలి. అదే పౌర్ణమి రోజున అయితే కనుక పౌర్ణమి గడియలు అంటే చంద్రోదయ సమయంలో చంద్రకిరణాలు పడుతున్నప్పుడు చంద్రునికి ఎదురుగుండా మీరు ఈ దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్స్ లో ఉండి మీకు చంద్రుడు కనిపించట్లేదు అనుకుంటే ఇంట్లోనే మీరు పూజా మందిరంలో లేదు అంటే ఒక పూజా పీట మీద ఈ దీపాన్ని వెలిగించి పెట్టుకోవచ్చు. ఇప్పుడు క్షీరదీపం ఎలా వెలిగించాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా పూజా పీట మీద పసుపు రాసుకొని వరిపిండితో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని సిద్ధం చేసుకోండి. ఆ తరువాత ఆ పూజా పీట మీద లేదు అంటే మీరు లక్ష్మీనారాయణుల ఫోటో, వెంకటేశ్వర స్వామిది, లక్ష్మీదేవి ఫోటో, ఇలా మీ దగ్గర అమ్మవారి ఫోటో, అయ్యవారి ఫోటో ఏది ఉంటే అది ఆ పీట మీద పెట్టుకొని చక్కగా పూలతో అలంకరించుకొని సిద్ధం చేసుకోండి. ముందుగా మీరు నిత్య దీపారాధన చేసుకోండి. ఆ తరువాత ఆచమనీయం చేసుకొని మీ గోత్రనామాలు చెప్పుకోండి. మీరు ఈ రోజున క్షీర దీపాన్ని ఎందుకు వెలిగిస్తున్నారు, మీకున్న కష్టం ఏమిటి అని ఆ తల్లికి విన్నవించుకోండి. ఆ తరువాత విఘ్నేశ్వర ప్రార్థన చేసుకోండి. క్షీరదీపం వెలిగించడానికి మనకి ముఖ్యంగా కావలసినవి ఆవు పాలు. మాకు ఆవు పాలు అందుబాటులో లేవండి అనుకునే వాళ్ళు మామూలు గేదె పాలు కూడా మీరు వాడుకోవచ్చు. ఆ తరువాత దీపం వెలిగించుకోవటానికి మీకు వెండితో చేసింది కానీ లేదు అంటే గాజుతో చేసిన బౌల్ లాంటిది కానీ మీరు ఈ దీపానికి వెలిగించటానికి తీసుకోవచ్చు. ఆ పాత్రను పెట్టే ప్లేటును కూడా కుంకుమతోటి గంధంతోటి అలంకరించి సిద్ధం చేసుకోండి. ఆ తరువాత ఆ గిన్నెలోకి మీరు ముప్పావు వంతు పాలను పోయండి. ముందుగా పాలు పోసి నెయ్యి పోసి సిద్ధం చేసుకున్న ఆ పాత్ర ఏదైతే ఉందో దానికి గంధం పెట్టి కుంకుమ బొట్లతో అలంకరించండి. ఆ తరువాత మిగిలిన భాగంలో మీరు ఆవు నేతిని పోయాల్సి ఉంటుంది. అమ్మవారికి ఆవు నెయ్యితో పెట్టే దీపం అంటే చాలా ఇష్టం. ఆ తరువాత నేను చూపిస్తున్న విధంగా ఒత్తిని తీసుకోండి. తమలపాకు ఉంటే కనుక తమలపాకు పెట్టి దానిపైన మీరు దీపం వెలిగించే పాత్రను ఉంచండి. మీ దగ్గర తమలపాకు లేకపోతే బియ్యం పోసి దానిపైన ఈ వెండి పాత్రను పెట్టి మీరు దీపాన్ని వెలిగించవచ్చు. ఎలా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఏకహారతితో గాని లేదా అగరబత్తీని గాని తీసుకొని క్షీర దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తరువాత ఆ క్షీర దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలతోటి అలంకరించి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత విష్ణు సహస్రనామం కానీ లేదా విష్ణువుకి సంబంధించిన ఏదైనా స్తోత్రం కానీ ముందుగా పఠించండి. ఆ తరువాత లక్ష్మీదేవికి స్తోత్రం లేదా శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, అష్టోత్తరం ఇలా మీకు ఏది వస్తే దానిని చదువుకోండి. ఆ తరువాత నైవేద్యాన్ని సమర్పించాలి. మీ దగ్గర ఏదైనా ప్రత్యేకమైన క్షీరాన్నం మీరు తయారు చేసుకుంటే దానిని నివేదించవచ్చు. లేదు అంటే బెల్లము, ఏదైనా ఫలాలను మీరు నివేదించవచ్చు. హారతిని అమ్మవారికి ఇవ్వాల్సి ఉంటుంది. దీపం కొండ ఎక్కిన తరువాత మీరు ఆ పాలని అలాగే ఒత్తులను కూడా ఎవరూ తొక్కని చోట వేసేయండి. విన్నారు కదా, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన క్షీరదీపం ఏ ఏ రోజుల్లో పెట్టుకోవాలి, ఏ సమయానికి పెట్టుకోవాలి, ఏ ఫలితాలు మనకి లభిస్తాయి అన్న పూర్తి విషయాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.